పల్లవి ప్రిన్సిపల్ పిలిచేసరికి ప్రిన్సిపల్ రూమ్కి వైపు వెళ్తుందనమాట పల్లవి అలాగే గీత. అయితే ఇక చరణ్ ఏమో ఐడియా ఇస్తూ ఉంటాడు అక్షితకి, నేను ఇంత ఇదిగా మోకాల మీద నడిచేలాగా ప్లాన్ చేసి మరి పల్లవి నిన్ను ఇంత ఇదిగా బాధ పెట్టింది కాబట్టి పల్లవికి మనం పనిష్మెంట్ ఇద్దాము అని చెప్పి ఒక ప్లాన్ చేస్తాడు చరణ్. అయితే ప్లాన్ ఏంటంటే అక్కడ బెంచ్ మీద మొత్తం గమ్ అంతా రాసేస్తాడనమాట చరణ్. అయితే అక్షిత కాలు అడ్డు పెడితే ఇక పల్లవి వెళ్ళి ఆ బెంచ్ మీద చేతులు పెట్టేలాగా చేతులకంతా గమ్ పెట్టేసి ఇక ఆ బెంచ్ మీద ఇరుక్కుపోయేలాగా చేతులు అన్నట్టుగా అలా ప్లాన్ చేస్తారనమాట. అయితే ఇక అప్పుడే ప్రిన్సిపల్ రూమ్ నుంచి వీళ్ళ దగ్గరికి క్లాస్ రూమ్లోకి వస్తూ ఉంటుంది పల్లవి. ఇక అక్షిత ఫ్రెండ్ సైకిల్ చెప్పడం చేయడంతో ఇక అక్షిత రెడీగా ఉంటుంది. ఇక పల్లవి గీత క్లాస్ రూమ్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అక్షిత కాలు అడ్డం పెడుతుందనమాట. ఇక అడ్డం పెట్టేసరికి పల్లవి పడబోతూ అక్కడే పక్కనే ఉంటాడనమాట చరణ్. ఇక చరణ్ మీద పడుతుంది వీపు మీద. ఇక ఆ ఫోర్స్తోని చరణ్ వెళ్ళి ఎక్కడైతే గమ్ రాశాడో చరణ్ కరెక్ట్గా చరణ్ వెళ్ళి తన చేతులు దాని మీద పెట్టేస్తాడు. ఆ రకంగా చరణ్ ఇరుక్కుపోతాడనమాట పల్లవిని ఇరికిద్దామని చెప్పి. అప్పుడు అక్షిత ఫ్రెండ్ అంటుంది, అయ్యయ్యో పల్లవి నిన్ను ఇరికిద్దామని చెప్పి ఆఖరికి చరణే ఇరుక్కుపోయాడు, గమ్ రాశాడు అని చెప్పి అనగానే ఇటు అక్షిత, ఏయ్ నీకు అసలు నోరు ఆగదా, ఎప్పుడు ఏం చెప్పాలో అర్థం కాదా అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత అక్షిత ఫ్రెండ్ నైనికతోని. ఇక అప్పుడు పల్లవి అంటుంది, ఎవరైతే ఇరికిద్దాం అనుకుంటారో వాళ్ళే ఇరుక్కుపోతారు, బాగా అయింది, చూస్తాను ఇప్పుడు ఎలా ఈ చేతులు బయటకు వస్తాయో అని చెప్పి చరణ్ అంటూ ఉంటుందన్నమాట. జోర్లగా కే హాయ్ లెస్సా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అక్షిత చూస్తూ ఉంటావేంటి లాగు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే వస్తున్నా చరణ్ అని చెప్పి ఇక అక్షిత వెళ్ళి లాగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఇక చేతులేమో రావన్నమాట చరణ్కి గమ్మత్తుకుపోవడం వల్ల. ఇక మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు చరణ్కి, కానీ చరణ్ మాత్రం రాడు. ఇక అప్పుడు అటు పల్లవి నవ్వుతూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, ఏ పల్లవి అలా చూస్తూ ఎగతాళి చేస్తూ నవ్వకపోతే కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు పల్లవి సరే అయితే అడిగావు కదా హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇక పల్లవి ఒక్కతే వెళ్ళి వెనక నుంచి గట్టిగా లాగడంతో ఇక మొత్తానికి ఆ గమ్లో నుంచి చేతులు బయటకైతే వస్తాయన్నమాట చరణ్కి. ఇక ఆ ఫోర్స్తోని చరణ్ కింద పడిపోతే ఇక చరణ్ మీద పడిపోతుంది పల్లవి. ఇక ఒకరినొకరు అలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మరి ఇకనైనా చరణ్కి కాస్తైనా పల్లవి మీద ప్రేమ మొదలవుతుందా కమింగ్ ఎపిసోడ్స్లో చూడాలి. ఆ తర్వాత ఇక ఒకరినొకరు చాలాసేపు చూసుకున్నాక ఇక లేచి నుంచుంటారు. అయితే చరణ్కి గమ్మ అతుక్కుపోవడం వల్ల చేతులు అన్నీ బాగా ఎర్రగా అయిపోతాయి అన్నమాట, కందిపోయినట్టు అయిపోతాయి. మరోపక్క ఇంటికి వెళ్తుంది అక్షిత. వాళ్ళ అమ్మ వైష్ణవితో చెప్తుంది, మమ్మీ కాలేజ్లో ఆ పల్లవి మామూలు పని చేయలేదు, నా మోకాళ్ళన్నీ అరిగిపోయాయి, చరణ్కేమో తన చేతులన్నీ గమ్మ అంటిపోయి పాపం ఎర్రగా అయిపోయాయి అనగానే ఏమైంది అని చెప్పి అడుగుతుందనమాట వైష్ణవి. ఇక ఆ నాటకం గురించి మొత్తం రిహార్సల్స్లో ఇలా అయిపోయింది ఇలా అయింది అని చెప్పి మొత్తం జరిగిందంతా చెప్తుందనమాట. ఆ పల్లవికి బుద్ధి వచ్చేలాగా ఏదో ఒకటి చేస్తా బేబీ, మిమ్మల్ని ఇంత ఇదిగా ఇబ్బంది పెట్టింది కదా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. మరోపక్క గుండమ్మ అలాగే ఆదిత్య ఇద్దరు ఇక ఫ్యాషన్ కాంపిటీషన్ దగ్గర రావడంతో ఇక వాళ్ళు వేసిన డిజైన్స్ అన్నీ కూడా ఇక డ్రెస్గా కుట్టిస్తారనమాట మోడల్స్ వేసుకోవడానికి. ఇక అన్ని డ్రెస్ డిజైనింగ్ అంతా స్టిచ్చింగ్ అయిపోవడంతో ఇంకా అన్నీ ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. మరోపక్క పోటీలో ఆదిత్యకి పోటీగా జగదాంబ అనే ఆవిడ కూడా పోటీ చేస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళలాగే డిజైన్స్ అవి రెడీ చేస్తూ ఉంటుంది ఆదిత్య వాళ్ళలాగానే, వీళ్ళకి రైవల్స్ అనమాట. అయితే పోయినసారి కాంపిటీషన్లో ఆ జగదాంబ అనే ఆవిడే గెలుస్తుందన్నమాట కాంపిటీషన్లో. అయితే ఇటు అక్షిత అటు వైష్ణవి ఇద్దరు కలిసి ఆ జగదాంబ అనే ఆవిడ దగ్గరికి వెళ్తారనమాట. ఇక ఇటు వైష్ణవి చెప్తూ ఉంటుంది, మీరు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, మా ఆదిత్య కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు, అవును మరి మీరు విన్ అయ్యే ఛాన్స్ ఉందా ఈసారి? మరి ఆదిత్య వాళ్ళు గుండమ్మ వాళ్ళు చాలా ఇదిగా ట్రై చేస్తున్నారు, 2 ఏళ్ళ నుంచి వాళ్ళు ఎటు కాంపిటీషన్లో లేరు, కానీ ఈసారి గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారంట అని చెప్పి అనగానే, ఆ విషయం తెలుసు కానీ మీరెందుకు వచ్చారు, మీరెవరు అని చెప్పి ఆ జగదాంబ అడుగుతూ ఉంటుంది. అప్పుడు వైష్ణవి చెప్తుంది, ఏం లేదు మేము వాళ్ళ ఇంట్లో ఉంటున్నాము, అయితే వాళ్ళు వేసే ప్రతి స్టెప్ వాళ్ళ డిజైన్స్ కానీ ఏంటి మొత్తం అంతా కూడా మీకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాము, అయితే మీరు మాతో చేతులు కలిపితే మీరు ఆదిత్య వాళ్ళని ఈజీగా డౌన్ చేసి మీరే ఎప్పటిలాగా లాస్ట్ ఇయర్ కూడా మీరే విన్నారు కాబట్టి ఈసారి కూడా మీరే వినే ఛాన్స్ మీకు ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. మిమ్మల్ని ఎలా నమ్మాలి నేను అని చెప్పి అంటూ ఉంటుంది ఆ జగదాంబ. అప్పుడు అయినా మీకు అంత అవసరం ఏంటి, ఆదిత్య వాళ్ళు ఓడిపోవాలని మీరెందుకు ఆలోచిస్తున్నారు అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న అక్షత అంటుంది, అయినా మన శత్రువులు ఓడిపోవాలని ఎవరైనా ఎందుకు కోరుకుంటారు, మేము కూడా అందుకే కోరుకుంటున్నాము, అలాగే కోరుకుంటున్నాము అని చెప్పి అక్షత అంటుంది. అప్పుడు వైష్ణవి చెప్తుంది, మేమిద్దరం ఎటు వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాము, మొత్తం మేము అక్కడ జరుగుతుంది అంతా కూడా మీకు పంపిస్తాము, తెలిసేలా చేస్తాము ఫొటోస్తో సహా, ఇక మీకు అప్పుడు ఆటోమేటిక్గా మీకే మా మీద నమ్మకం వస్తుంది అని చెప్పి అనగానే, సరే అయితే నేను నమ్ముతున్నాను మిమ్మల్ని, అయితే నాకు వాళ్ళ డిజైన్స్ అన్నీ కూడా మీరు నాకు పంపించాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ నాకు తెలియాలి, అలా కనుక చేస్తే నేనే విన్ అయితే ఖచ్చితంగా వాడు ఓడిపోవాలని నేను కోరుకుంటున్నాను, నేను కనుక విన్ అయ్యానంటే మీకు కావాల్సింది కోరినంత డబ్బు ఏదైనా సరే నేను అరేంజ్ చేస్తాను మీకు అని చెప్పి ఆ జగదాంబ వీళ్ళకి వైష్ణవి వాళ్ళకి చెప్తూ ఉంటుంది. సరే అయితే డన్ అని చెప్పి ఇక డీల్ ఫైనల్ చేసుకుంటారు, మేము హెల్ప్ చేస్తాము అన్నట్టుగా వీళ్ళు వైష్ణవి వాళ్ళు మాటిస్తారనమాట జగదాంబకి. మరోపక్క హాల్లో శ్రీనివాసరావు అలాగే కామాక్షి కూర్చుని ఉంటారు. ఇక అక్కడే పల్లవి అలాగే గీత కూడా ఉంటారనమాట. ఇక అప్పుడే గుండమ్మ ఆదిత్య వాళ్ళు డ్రెస్సెస్ డిజైన్ చేసి స్టిచ్ చేసి తీసుకొస్తారనమాట ఒక 4-5 బ్యాగ్స్లో. ఇక చూడండి అత్తయ్య డిజైన్స్ ఎలా ఉన్నాయో అని చెప్పి ఒక్కొక్కటిగా డ్రెస్ తీసి ఇక కామాక్షికి చూపిస్తూ ఉంటుంది గుండమ్మ. ఇక అప్పుడే మెట్లు దిగుతూ వస్తూ ఉంటారనమాట వైష్ణవి అలాగే అక్షిత. చూడండి అత్తయ్య చూడండి అని చెప్పి డిజైన్స్ చూపిస్తూ ఉంటే డ్రెస్ చాలా బాగుంది, బాగా కుట్టించారు అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట కామాక్షి. ఇక అప్పుడు దూరంగా చూస్తూ ఉంటారు కదా వైష్ణవి వాళ్ళు, వీళ్ళు అప్పుడే విన్ అయిపోయారు అన్నట్టుగా తెగ మాట్లాడుకుంటున్నారుగా అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటే ఇక కామాక్షి చూసి, ఏంటి వైష్ణవి అక్కడే ఆగిపోయారు, రండి కిందకి, మీరు కూడా డిజైన్స్ చూడండి అని చెప్పి అనగానే అలాగే అత్తయ్య అని చెప్పి ఇక వైష్ణవి అక్షిత వాళ్ళు కూడా కిందకు వస్తారు. ఇక ఇటు గుండమ్మ ఒక్కొక్క డ్రెస్ చూపిస్తూ ఉంటే చూడండి మీరు కూడా చూడండి గుండమ్మ ఎంత బాగా డిజైన్ చేయించిందో అని చెప్పి కామాక్షి వైష్ణవి వాళ్ళతో అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి మాకేమైనా తెలుసా ఏంటి ఈ ఫ్యాషన్ డిజైనింగ్ గురించి, చూసినా మాకేం అర్థమవుతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గీత అంటుంది, అయ్యో పిన్ని ఈ డిజైన్స్ చూడండి ఎంత బాగా చేసిందో, ఎవరు చూసినా ఎవరు చేసినా అసలు ఎంత బాగా నచ్చుతాయో ప్రతి ఒక్కరికి అని చెప్పి గీత అంటూ ఉంటుంది. అప్పుడు పల్లవి అంటుంది, నేను ముందే చెప్పాను అమ్మ ఏ చేసినా పట్టుదలగా చాలా గట్టిగా చేస్తుంది, ఈసారి చూడమ్మా మీరే విన్ అవుతారు, ఇందులో తిరిగే లేదు. గీత కూడా చెప్తుంది, నేను చెప్తున్నాను మీరే విన్ అవుతారు అని చెప్పి అంటూ ఉంటే అటు కామాక్షి వాళ్ళు కూడా అవును డ్రెస్ డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి మీరే విన్ అవుతారు అన్నట్టుగా వాళ్ళు కూడా అంటూ ఉంటారు. అప్పుడు ఇక వైష్ణవి అంటుంది, మీరు అనుకుంటున్నారు కానీ మీరు గెలవరని ఆవిడ ముందే చెప్పింది అని చెప్పి అనగానే ఆవిడ చెప్పిందా ఎవరు అని చెప్పి ఇక షాక్ అయ్యి గుండమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక కూర్చున్న వాళ్ళల్లా శ్రీనివాసరావు కామాక్షి వాళ్ళు కూడా లేచి నించుంటారు. ఎవరు ఎవరు చెప్పింది అని చెప్పి అనగానే ఇక అక్షిత షాక్ అయిపోతుంది. ఇదేంటి అమ్మ స్లిప్ అయిపోయి టంగ్ ఇలా చెప్పేస్తుంది అని చెప్పి అక్షిత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వైష్ణవి కూడా ఇదేంటి ఇలా చెప్పాను అని చెప్పి తను కూడా టెన్షన్ పడుతుంది. ఇక వైష్ణవి కవర్ చేసుకోవడానికి అంటే ఏం లేదు, పోయిన సంవత్సరం కూడా ఆ జగదాంబ అనే ఆవిడ మీకు పోటీగా అంటే తనే గెలిచిందంట కదా పోయిన సంవత్సరం కూడా, అయితే అయితే ఆవిడే గెలుస్తుంది కదా అన్నట్టుగా అంటున్నాను అనగానే, సరే ఆవిడే గెలిచింది పోయిన సంవత్సరం అది కరెక్టే, కానీ చెప్పింది అన్నావు, మీరేమైనా కలిసారా వాళ్ళని అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇక కామాక్షి అయినా ఆవిడని కలవాల్సిన అవసరం మీకేం వచ్చిందే, చెప్పండి మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటుంది కామాక్షి. ఇటు ఆదిత్య కూడా అయినా ఏంటమ్మా మేము గెలవమని మీరేమైనా అనుకుంటున్నారా ఏంటి, అలా ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే, అంటే ఆవిడ చెప్పింది అన్నట్టుగా చెప్తూ ఉంటుంది వైష్ణవి. మీరు కలిసారా లేదా ముందే చెప్పండి అని చెప్పి కామాక్షి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇటు పక్క ఇక అక్షిత చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఇప్పుడు మమ్మీ ఎలా కవర్ చేస్తుంది ఎలా తప్పించుకుంటుంది అని చెప్పి. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.